గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పటికీ దాని హవా మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ టూ కావాలని ఫ్యాన్స్ హడావుడి మాత్రం మామూలుగా లేదు. ఎప్పుడు గుప్పెడంత మనసు టూ సీరియల్ వస్తుంది, మా రిషి వసుధారలను ఎప్పుడు చూస్తామంటూ సోషల్ మీడియా మొత్తం కూడా ఇవే కామెంట్స్తో హడావిడి చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్ అయితే. అంతేకాకుండా ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించిన సీన్స్ అన్నింటినీ కూడా ఒక మంచి వీడియోస్ రూపంలో ఎప్పటికప్పుడు సోషల్ మీడియా అకౌంట్లో కూడా పోస్ట్ చేస్తూనే ఉంటారు. అయితే గుప్పెడంత మనసు సీరియళ్ళు, గృహలక్ష్మి సీరియళ్ళు టీము మొత్తం రెండు టీమ్స్ కలిపి సోమా ప్రోగ్రామ్కి వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంతేకాకుండా గృహలక్ష్మి సీరియల్ పలుకే బంగారం అయిన సీరియల్ హీరో గృహలక్ష్మిలో ఉన్నట్టు తెలిసిందే. ఆయన వసుధారకు ప్రపోజ్ చేయడం, ఒక క్యూట్ ప్రపోజల్కి వసుధార ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ అసలు మామూలుగా లేవు. సోషల్ మీడియాలో ఒక వన్ వీక్ నుంచి కూడా ఇదే ప్రోమో వైరల్ అవుతూ వచ్చింది. సో వసుధార గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పటికీ కూడా గుప్పెడంత మనసు టీంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకా షో మొత్తం కూడా చాలా ఎంజాయ్ చేయడం కూడా జరిగింది. సాయి కిరణ్ గారు, వసుధార కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ పిక్స్ అన్నీ నేను ఇక్కడ పెట్టాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.